హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ ఈరోజు వీడియో అర్థమైపోయి ఉంటుంది. ఇంట్లో చికెన్ బిర్యానీ చేస్తున్నామండి. దీనికోసం అయితే ఒక టూ గ్లాసెస్ బాస్మతి రైస్, ఒక వన్ గ్లాస్ ఇంట్లో నార్మల్ రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈలోపు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేయిస్తున్నాను అనమాట. మెయిన్ బిర్యానీలోకి టేస్టీగా ఫ్రైడ్ ఆనియన్సే కదండి, అవి ఉంటేనే బిర్యానీ కొంచెం టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది అరోమా కూడా. ఇంకా ఈ లోపు అయితే మేము చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నాము. ఇక్కడైతే కేజీన్నర చికెన్ తీసుకున్నాము. తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, పుదీనా ఎక్కువనే ఉండాలండి. ఇవన్నీ ఫ్లేవర్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది పీసెస్కి పట్టి బాగుంటుంది కదా. కొంచెం పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ ఒక రెండు నిమ్మకాయలు అయితే పిండుకున్నాము. టూ నిమ్మకాయ రసం అయితే, పెద్ద నిమ్మకాయలు అయితే టూ పిండుకోండి, మరీ చిన్నగా ఉంటే ఒక త్రీ పిండుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బిర్యానీ ఎలా ఉందో, నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చెప్పాను కదా, ఇంకా టూ లెమన్స్, లెమన్స్ ఎంత అంటే మనం ఎంత మసాలా వేస్తే బిర్యానీ అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే నేను ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మొత్తం గీలో ఫ్రై చేశానండి. అందుకని మొత్తం ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసేసాను. కొంచెం రైస్లోకి తీసి పక్కకు పెట్టేశాను. ఇంకా ఈ లోపు అయితే పెరుగు ప్యాకెట్ వేస్తున్నాం అనమాట. హాఫ్ లీటర్ పెరుగులో కొంచెం మిగిలిచ్చాము, మొత్తం వేసాము. పెరుగు వల్లనే కదా జ్యూసీగా కొంచెము సూప్ లాగా వస్తుంది, లేకపోతే డ్రై డ్రైగా ఉంటుంది. ఒకసారి పెరుగు వేసుకొని ఇలా పీసెస్కి పట్టే విధంగా గట్టిగా కలుపుకోవాలన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే ముక్కలకి ఆ పీసెస్ ఆ అరోమా అనేది అంత బాగా కలుస్తుందని గుర్తుంచుకోండి. ఇంకా కలిపాక ఇప్పుడైతే మసాలా దినుసులు వేస్తున్నాను. చెక్క, లవంగం, యాలకులు, బిర్యానీ ఆకు అవి కూడా కలుపుకున్నాక కొంచెం పసుపు, పసుపు చాలామంది వెయ్యరు, నేను వేస్తున్నాను బిర్యానీలో. కొంచెం పసుపు అండ్ మీ మీ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. ఇక్కడ నేను కేజీన్నర తీసుకున్నా కాబట్టి నాకు కారం అయితే ఒక ఫోర్ స్పూన్స్ అయితే పట్టింది. మీరు హాఫ్ కేజీ తీసుకుంటే మీ కారానికి తగ్గట్టు, మీ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. కొంచెం చికెన్ బిర్యానీ అంటే స్పైసీగా ఉండాలి కదా అని ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు చికెన్లోకి అయితే టూ స్పూన్స్ అయితే సాల్ట్ వేస్తున్నాను. మళ్ళీ రైస్లో యాడ్ చేస్తాం కదా, ఎక్కువ అయితే ఇబ్బంది అవుతుందని. ఇంకా ఒక వన్ స్పూన్ అయితే గరం మసాలా పౌడరు, ఒక వన్ స్పూన్ ధనియా పౌడరు, అలా ఒక వన్ స్పూన్ అయితే చికెన్ మసాలా, ఒక వన్ స్పూన్ జీరా పౌడర్, ఇలా అన్నీ మిక్స్డ్ చేసి వేస్తున్నాను. ఇవన్నీ పొడులు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇవన్నీ వేసాక కూడా మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. మొత్తం మనం ఎంత బాగా చికెన్ని మ్యారినేట్ చేస్తూ కలుపుతామో.
బిర్యానీ అయినాక అంత బాగుంటుందని గుర్తుంచుకోండి. చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయింది మ్యారినేషన్. ఇంకా మూత పెట్టి నేనైతే ఒక త్రీ అండ్ ఫోర్ అవర్స్ అయితే పక్కకు పెట్టుకుందాం అనుకుంటున్నాను. అప్పుడైతేనే బాగుంటుంది కదా. ఈ లోపు అయితే ఇంకా నేను ఫోర్ అవర్స్ తర్వాత అండి, ఇది ఫోర్ అవర్స్ తర్వాత రైస్ ఉడకబెట్టుకోవడానికి వాటర్ తీసుకొని అందులో మళ్ళీ పోపు అన్నీ వేసుకొని మసాలాలు అండ్ ఒక one one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. And two and half tablespoon salt వేసుకున్నాను. ఆల్రెడీ ఇందాక టూ స్పూన్స్ ఏమో చికెన్లో యాడ్ చేసాం కదా. నేను ఇక్కడైతే దావత్ రాజ్నా బిర్యానీ రైస్ అయితే యూస్ చేస్తున్నాను. బాస్మతి రైస్ మీ ఇష్టం వచ్చింది యూస్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ మసాలాలు వేసి మూత పెడుతున్నాను. చూడండి, నీళ్ళు మరగడం స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఈ రైస్ అంతా ఇందులో వేసేద్దాము. రైస్ ఒక గంట ముందు నానబెట్టుకుంటే చాలండి. మరీ ఎక్కువగా నానిపోతే బియ్యం విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని ఎక్కువగా నానబెట్టకండి, వన్ అవర్ సరిపోతుంది. చూడండి, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికినివ్వాలంటే మనం దగ్గర ఉండి చూసుకోవాలి, అన్నం మెత్తబడే ఛాన్సెస్ ఉన్నాయి. చూడండి, ఈలోపు చికెన్ ఫోర్ అవర్స్ మంచిగా మ్యారినేట్ అయింది కదా. చూడండి, ఆల్మోస్ట్ రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇలా చిల్లుల గంటె తీసుకొని, మీ దగ్గర స్ట్రైనర్ ఉంటే ఇంకా బెటరు. ఇలా చిల్లుల గంట తీసుకొని ఒక కొంచెం కొంచెంగా లేయర్ లేయర్గా ఇలా అయితే రైస్ వేసుకున్నాను. వేసుకున్నాక ఒక వన్ లెమన్ అయితే పైనుంచి పిండుకున్నాను. పిండుకున్నాక ఇప్పుడు ఇందాక తీసి పెట్టిన అని చెప్పాను కదా ముందు, అవి ఫ్రైడ్ ఆనియన్స్ ఒక లేయర్గా వేసుకోవాలి. అండ్ ఫుడ్ కలర్ని పాలల్లో కలుపుకొని ఇలా వేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని వేసాను. ఇంక ఇప్పుడైతే గీ వేస్తున్నాను అనమాట. సైడ్స్ ఎమ్మడి గీ వేసుకో ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ గీ ఎక్కువ ఉంటేనే బాగుంటుందన్నమాట టేస్టీగా. లేకపోతే బిర్యానీకి అంత టేస్ట్నెస్ అనేది రాదు. ఈ లోపైతే పిండిని కూడా సిద్ధం చేసుకున్నాను దమ్ వేయడానికి. పిండి ఉంటేనే గాలి పోదు కదా, దమ్కి అవసరం. ఇలా చుట్టుముట్టు పిండి పెట్టేసుకొని క్యాప్ని అయితే అదిమి పెట్టుకున్నాను. ఇప్పుడైతే డైరెక్ట్ ఫ్లేమ్ మీద పెట్టొద్దండి, కింద ఒకటి ఏదైనా పెట్టుకోవాలి. నేను ఇలా రొట్టెది చేసేది పెట్టుకొని ఇంకా దాని మీద గిన్నె పెట్టుకొని అలా రాయి అయితే పెట్టుకున్నాను బరువు ఉండడానికి. ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే biryani ready. Please subscribe my channel అండి. బాయ్ బాయ్. నేను మీ భవ్య.